Hi, hello, నమస్తే. Welcome to our channel Alaa Kasepu. ఈ వీడియోలో మీకు ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయమైన శ్రీరంగనాథ స్వామి దేవాలయం చూపించబోతున్నాను. భూలోక వైకుంఠమైన ఈ రంగనాథ స్వామి టెంపుల్ని చూడడానికి నిజంగా మన రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి. ఈ టెంపుల్ గురించి నాకు తెలిసిన, నేను తెలుసుకున్న కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మేము మదురై నుండి శ్రీరంగం వెళ్ళామన్నమాట. ఆల్రెడీ మదురై వీడియో కూడా అప్లోడ్ చేశాను, లింక్ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను చూడండి. మదురై నుండి బస్సులో తిరుచూరుపల్లి వెళ్ళాం. ఇది తిరుచిరాపల్లి బస్ స్టాండ్ అన్నమాట. దీన్నే తిరుచి అని కూడా పిలుస్తారు. 2 అవర్స్ పట్టింది మాకు మదురై నుండి తిరుచి రావడానికి. బస్ స్టాండ్ నుండి శ్రీరంగం జస్ట్ 9 కిలోమీటర్లు ఉంటుంది అంతే. మా లగేజ్ అంతా బస్ స్టాండ్లోనే లాకర్స్లో పెట్టేసి వెంటనే శ్రీరంగం వెళ్లే బస్ ఎక్కాం. అక్కడ నుంచి 10 మినిట్స్లో శ్రీరంగం వచ్చేసాం. బస్ కూడా కనిపిస్తున్న ఈ రాజగోపురం ముందే ఆగింది. మార్నింగ్ 8కి మేము శ్రీరంగంలో ఉన్నాం. అందుకే అంత పెద్ద రష్ కూడా ఏమీ లేదు. చూసారా ఈ గోపురం ఎంత ఎత్తుందో? యాక్చువల్గా తమిళనాడులో చాలా టెంపుల్స్లో గోపురాలు చాలా పెద్దగా ఉంటాయి, కానీ ఇది ఇంకా స్పెషల్ అన్నమాట. అన్ని గోపురాల కంటే పెద్ద గోపురం. ఇంత పెద్ద గోపురాన్ని దగ్గర నుంచి చూస్తుంటే ఆ ఫీలింగ్ అసలు మాటల్లో చెప్పలేం. రంగనాథస్వామి టెంపుల్ సౌత్ గోపురం ఇది. దీన్నే రాజగోపురం అని పిలుస్తారు. ఇండియాలోనే ఎత్తైన గోపురం. ఈ గోపురం హైట్ ఎంతో తెలుసా? 239.5 ఫీట్ అంట. 13 ఫ్లోర్స్ ఉంటుంది ఇది. ఈ పెద్ద గోపురం తర్వాత మరో 6 గోపురాలు ఉంటాయి. అంటే 7 గోపురాలు దాటాక అప్పుడు రంగనాథ స్వామిని దర్శించుకుంటాం. ఈ గోపురం చూడడం అస్సలు మిస్ అవ్వకండి. మీరు టెంపుల్ సరౌండింగ్స్లో ఎక్కడ రూమ్ తీసుకున్నా ఈ గోపురం నుండే దర్శనానికి వెళ్ళేలా ప్లాన్ చేసుకోండి. చాలామంది టెంపుల్ దగ్గరలో వెహికల్స్ పార్క్ చేసేసి డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోతారు. అప్పుడు మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అందుకే చెప్తున్నా. ఈ పెద్ద గోపురం నుండి ఎంట్రన్స్ అన్నమాట. ఈ పిల్లర్స్ చూడండి ఎంత హైట్ ఉన్నాయో. సింగిల్ స్టోన్ తో చేసిన పిల్లర్స్ ఇవి. రంగనాథ స్వామి టెంపుల్ తమిళనాడులోని శ్రీరంగం టౌన్ లో ఉంటుంది. శ్రీరంగంలో హోటల్స్ చాలా తక్కువ ఉంటాయి, అందుకే రేట్స్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటాయి. ఆన్లైన్ బుకింగ్ కూడా ఉంటుంది, చూసుకోవాలి. మేము తిరుచి బస్ స్టాండ్ లో లాకర్స్ లో పెట్టేశాం కాబట్టి మా లగేజ్ అంతా ఇంకా రూమ్ కూడా ఏం తీసుకోలేదు. చాలా మంది తిరుచిలోనే రూమ్స్ తీసుకుంటారు. ఇది రాజగోపురం బ్యాక్ సైడ్ వ్యూ. నాకు చూసే కొద్దీ చూడాలనిపించి మళ్ళీ క్యాప్చర్ చేశాను వెనక వైపు నుండి. చూడండి అసలు ఎలా ఉందో, ఆ రోజుల్లో ఎలా కట్టుంటారు అసలు.
ఇది రెండో గోపురం. ఇదంత హైట్ ఏం ఉండదు, కానీ ఈ గోపురం మీద శిల్పాలను చూడొచ్చు. ప్రతి గోపురం తర్వాత ఒక ప్రాంగణం ఉంటుంది. ప్రతి ప్రాంగణం చుట్టూ ఎత్తైన గోడ ఉంటుంది. ఈ షాప్స్ వాటి వల్ల ఆ గోడ కనిపించట్లేదంతే. ఫస్ట్ రాజగోపురం దగ్గర నుంచి చూస్తే చుట్టూ అన్ని షాప్స్ ఇళ్లే ఉంటాయి. ఇప్పుడే కాదు, పూర్వం నుండి కూడా ఇలానే ఉండేదంట. ఇది మూడో గోపురం. యాక్చువల్గా మనం ఎక్కడైనా ఊర్లో టెంపుల్స్ చూస్తాం, ఇక్కడ మాత్రం టెంపుల్లోనే ఊరుంటుంది. ఫస్ట్ టెంపుల్లోనే ఊరుంటుందని విన్నప్పుడు ఏమో అనుకున్నాను, కానీ చూసిన తర్వాత చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇది నాలుగో గోపురం. ఇదే మెయిన్ గోపురం అన్నమాట. దీన్ని రంగరంగ గోపురం అని కూడా పిలుస్తారు. ఇక్కడ వరకు కూడా వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి. ఈ గోపురం తర్వాత ఆలయ ప్రాంగణం స్టార్ట్ అవుతుంది. మామూలుగానే తమిళనాడులో టెంపరేచర్స్ ఎక్కువగా ఉంటాయి కదా, మేము వెళ్ళిన రోజైతే ఎండ ఇంకా ఎక్కువగా ఉంది. దాంతో వీడియో తీస్తున్నప్పుడు లైటింగ్ ఎక్కువైపోయి సరిగా ఫోకస్ కూడా అవ్వట్లేదు. ఈ నాలుగో గోపురం ఎంట్రీ లెఫ్ట్ సైడ్లోనే క్లాక్ రూమ్, చెప్పుల స్టాండ్ ఉంటుంది. లగేజ్కి 5 రూపీస్, స్లిప్పర్స్ అయితే ఫ్రీనే. ఫోన్స్ అలౌ చేస్తున్నారు, కానీ వీడియో తీయకూడదు. ఈ టెంపుల్లో కూడా ఫ్రీ దర్శనం, స్పెషల్ దర్శనం ఉన్నాయి. జనం పెద్దగా లేరు కాబట్టి మేము ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోయాం. లోపలికి ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్లో తులాభారం, చిన్నపిల్లలకి పాలు, ఫీడింగ్ రూమ్స్ అలాంటివి ఉన్నాయి. ఎక్కడికక్కడ మనకి వే బోర్డ్స్ అవి ఉన్నాయి కాబట్టి కన్ఫ్యూజన్ ఏమి ఉండదు. ఇది రంగవిలాస మండపం. ఈ మండపం పైనుండి టెంపుల్ వ్యూ చూడొచ్చు. ఫస్ట్ మేము దర్శనానికి వెళ్ళిపోయాం. ఆ తర్వాత ఈ వ్యూ పాయింట్ చూడడానికి వెళ్ళాం. ఈ టెంపుల్ మొత్తం 156 ఎకరాల్లో 7 ప్రాంగణాలు, 21 గోపురాలతో నిర్మించారు. ఈ 21 గోపురాల్ని మనం ఆ వ్యూ పాయింట్ నుంచి చూడొచ్చు. తర్వాత అక్కడి నుంచి ఐదో గోపురం వస్తుంది. దీన్ని కార్తీక గోపురం అంటారు. ఈ గోపురం రైట్ సైడ్లో 1000 పిల్లర్స్ మండపం, రామానుజాచార్యుల సన్నిధి ఉంటుంది. అక్కడ కెమెరా అలౌ లేదు. రామానుజాచార్యుల సన్నిధి చూడడం అస్సలు మిస్ అవ్వకండి. రామానుజాచార్యులు మరణించి 1000 ఏళ్ళు అవుతున్నా ఆయన శరీరం చెక్కు చెదరకుండా ఇప్పటికీ అక్కడ అలానే ఉంది. సంవత్సరానికి ఒకసారి ఆయన శరీరానికి ఏవో లేపనాలు అవి రాస్తూ ఉంటారంట. పద్మాసనంలో కూర్చుని ప్రాణం వదిలిన రామానుజాచార్యుల్ని మనం అక్కడ చూడొచ్చు. లెఫ్ట్ సైడ్లో చక్రధ్వజార్ సన్నిధి ఉంటుంది. నిజంగా ఈ టెంపుల్లో ప్రతిదీ ఓ అద్భుతమనే చెప్పొచ్చు. లైఫ్లో ఒక్కసారైనా విజిట్ చేయాల్సిన టెంపుల్స్లో ఇది కూడా ఒకటి. ఈ టెంపుల్ దర్శనం టైమింగ్స్ కూడా డిస్ప్లే చేశారు. ఇలాంటి టెంపుల్ని మనం ఎక్కడా చూసుండం. గోపురం తర్వాత ప్రాంగణం వస్తుంది, మళ్ళీ గోపురం, మళ్ళీ ప్రాంగణం. ఇలా వీటన్నిటినీ దాటుకుని వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవడం నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ టైప్ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా ఎక్కడా చూసుండం. ఈ ప్రాంగణంలో రంగనాథ స్వామి ఆలయంతో కలిపి 53 ఉపాలయాలున్నాయి. ఏ టెంపుల్లో అయినా ఓ 4-5 ఉపాలయాలు ఉంటాయి, కానీ ఇక్కడ 53 ఉపాలయాలంటే అర్థం చేసుకోవచ్చు ఎంత పెద్ద టెంపులో. ఈ మండపం లోపల చూస్తున్నారా, ఇవి సింగిల్ స్టోన్తో చేసిన పెద్ద పెద్ద పిల్లర్స్ అన్నమాట.
ఐదో గోపురం దాటి రాగానే కనిపించే మండపం ఇది, గరుడ మండపం. ఇక్కడ లోపల రైట్ సైడ్లో అతిపెద్ద గరుడ విగ్రహం ఉంటుంది. 25 ఫీట్ ఉంటుంది ఆ విగ్రహం. ఇక్కడ కూడా వీడియో ఎలో లేదు. ఈ గరుడ మండపానికి ఆపోజిట్లోనే ఆరో గోపురం ఉంటుంది. వీడియో ఎలో లేదు కాబట్టి ఆ గోపురాన్ని నేను చూపించలేకపోయాను. ఆ ఆరో గోపురం నుండే రంగనాథ స్వామిని దర్శించుకోవడానికి వెళ్తాం. ఏడో గోపురం కిందే స్వామివారి గర్భాలయం ఉంటుంది కాబట్టి లోపల నుండి ఏడో గోపురం కనిపించదు. ఈ టెంపుల్లో విష్ణుమూర్తిని రంగనాథ స్వామి రూపంలో దర్శించుకుంటాం. ఇక్కడ మనం విష్ణుమూర్తిని చాలా దగ్గర నుండి దర్శనం చేసుకోవచ్చు. చాలా పెద్ద విగ్రహం అనమాట. అది ఇండియాలోనే అతిపెద్ద విష్ణుమూర్తి విగ్రహం. అంత పెద్ద విగ్రహాన్ని దగ్గర నుంచి చూస్తున్నప్పుడు ఇంకా అలా చూస్తూ ఉండిపోతాం అంతే. మా దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. జనం పెద్దగా లేరు కాబట్టి చాలా త్వరగానే మా దర్శనం కంప్లీట్ అయిపోయింది. అలా దర్శనం అయిపోయిన తర్వాత పైన విమాన గోపురం కనిపిస్తుంది. గోల్డ్ కలర్లో ఉంది కదా, అదే అన్నమాట. చాలా మంది తెలియక దర్శనం అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారు, కానీ విమాన గోపురం దర్శనం కూడా చేసుకోవాలి. క్యాప్చర్ చేయడానికి చాలా ట్రై చేశాను, యాంగిల్ కుదరట్లేదు, ఫోకస్ కూడా సరిగా కుదరట్లేదు. నిజానికి టెంపుల్ కావేరీ నది మధ్యలో ఉన్న ఒక చిన్న ఐలాండ్లో ఉంది. ప్రపంచంలోనే ఉన్న అన్ని దేవాలయాల్లో అతిపెద్ద హిందూ దేవాలయం. శ్రీరంగనాథుడు రంగనాయకి అమ్మవారితో కొలువైన దివ్యక్షేత్రం. ఇలాంటి ఎన్నో విశిష్టతలున్న టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కొంచెం ఓపిక, కొంచెం టైం స్పెండ్ చేసి లోపల అన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ప్లేసెస్కి రాలేము, మళ్ళీ వస్తామో లేదో కూడా తెలియదు కాబట్టి ఏది మిస్ అవ్వకుండా అన్నీ చూసేలా ప్లాన్ చేసుకోండి. విమాన గోపురం దర్శనం తర్వాత ఆరో ప్రాంగణంలో గోడకి కొన్ని జంతువుల బొమ్మలుంటాయి. వీటిని తప్పకుండా దర్శించుకోవాలి. ఎందుకంటే మనం చనిపోయిన తర్వాత వైకుంఠానికి వెళ్తే అక్కడ మనల్ని శ్రీరంగం టెంపుల్కి వెళ్ళావా అని అడుగుతారంట. వెళ్ళుంటే అక్కడికి వెళ్ళిన దానికి సాక్ష్యంగా అక్కడ ఏం చూసావని అడుగుతారంట. అలా అడిగినప్పుడు రంగనాథ స్వామి వారితో పాటు గోడపై కన్నులేని బల్లి, తోకలేని గుర్రం, మొప్పలేని చేప చూసామని చెప్పాలంట. అలా చెప్పినప్పుడు మనకి వైకుంఠంలోకి ప్రవేశం ఉంటుంది. చాలా మందికి ఈ విషయం తెలియకపోవచ్చు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు కామెంట్ చేయండి. ఏదో వెళ్ళాం వచ్చేసామని కాకుండా కొంచెం టైం తీసుకుని ఇలాంటివన్నీ కవర్ చేస్తే మనం అంత దూరం వెళ్ళిన దానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. ఏమంటారు? లోపల ఇవన్నీ చూసి ఇంకా వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళాం. విలాస మండపం పైన ఉంటుందని చెప్పాను కదా, అక్కడి నుంచి 21 గోపురాలను చూడొచ్చు. నేను మా చెల్లి వెళ్ళామన్నమాట. మా వాళ్ళకి ఇంక ఓపిక లేదు, మీరు వెళ్ళొచ్చేయండి అంటే మేమిద్దరం వెళ్ళాం. వ్యూ పాయింట్కి ఈచ్ పర్సన్కి 50 రూపీస్ టికెట్. శ్రీరంగంలో ఉన్న వ్యూ పాయింట్ చూడడానికి వెళ్తున్నాం.
శ్రీరంగంలోకి వెళ్ళాము. వ్యూ పాయింట్ చూడటానికి వెళ్తున్నాం. టికెట్ వచ్చి పర్ పర్సన్కి 50 రూపీస్ అనమాట.
మరి
ఎక్స్ట్రా కెమెరాకి 100, స్టిల్ కెమెరాకి 200 అలా ఉన్నాయి. చూద్దాం.
సో మా కళ్ళతో పాటు మీరు కూడా చూసేయండి.
ఇలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళగానే వ్యూ ఉంది అసలు నిజంగానే చాలా అద్భుతంగా అనిపించింది. ఇన్ని గోపురాలను ఆ హైట్లో చూస్తుంటే భలే ఉంది అసలు. ఫస్ట్ టైం ఈ టెంపుల్కి వచ్చేవాళ్ళు వ్యూ పాయింట్ని అస్సలు మిస్ అవ్వద్దు. ఫ్రంట్ రాజగోపురం దగ్గర నుంచి విమాన గోపురం వరకు కూడా అన్ని గోపురాలు చాలా అందంగా కనిపిస్తాయి. అందుకే అంటారు అనుకుంటా శ్రీరంగాన్ని భూలోక వైకుంఠమని. మీకు ఇంకో విషయం తెలుసా? ఈ టెంపుల్ శ్రీ మహావిష్ణువు స్వయంభుగా వెలిసిన 8 దివ్యక్షేత్రాల్లో మొట్టమొదటిది. అంతేకాకుండా 108 విష్ణు ఆలయాల్లో కూడా మొట్టమొదటిది, అత్యంత ప్రధానమైనదంట. ఈ 108 విష్ణు ఆలయాల్లో ఎక్కువ తమిళనాడులోనే ఉన్నాయి. 2 ఆలయాలు మాత్రమే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. ఒకటి తిరుమలలో, 2 అహోబిలంలో. ఇక్కడ ఈ 21 గోపురాల్లో అన్ని కలర్ఫుల్గానే ఉంటాయి, కానీ ఒకే ఒక్క గోపురం మాత్రం వైట్ కలర్లో ఉంటుంది. అదే తూర్పు గోపురం. ఆ గోపురం వైట్ కలర్లో ఉండడానికి కూడా ఒక పెద్ద స్టోరీ ఉందంట. అలా కొంచెం సేపు అక్కడ టైం స్పెండ్ చేసి కొన్ని ఫొటోస్ అవి తీసుకుని ఇంకా బయలుదేరిపోయాం. శ్రీరంగం నుండి నెక్స్ట్ తంజావూరు వెళ్ళాం. 1000 సంవత్సరాల చరిత్ర ఉన్న తంజావూరు బృహదీశ్వరాలయాన్ని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంతకీ శ్రీరంగం వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ తంజావూరులో కలుద్దాం. Until then bye.